Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మాది రెడ్డూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మా ఎమ్మెల్యే ఇప్పుడు నిలబడిన ఎమ్మెల్యే బలసాని కిరణ్ కుమార్ రెడ్డి గారు. కిరణ్ కుమార్ మాదిగా, కులం పేరు కాదు బ్రో, మొత్తం వాడు చెబుతున్నా. ఒకటి అంతా జై jagan పార్టీ. ఒకటి మా బ్యాచ్లో జరిగిన జరిగిన వాళ్ళు అందరూ కలిసి స్టాడాలు పెట్టుకోవటం, ఈ B TDP party Janasena party కలిసి రావటం, దాని తోడు మొత్తం పిల్లల కొడుకులు మొత్తం కలిసి రావటం చేయటం, స్టాడాలు పెట్టుకోవటం. టీడీపీ ప్రభుత్వంలో మీకు అందింది ఏంది, నాకు అందింది నా కొడుకులు నన్ను చాలామంది అడిగారు. నన్ను వైసీపీ ప్రభుత్వంలో జగనన్న మాకు ఇచ్చిన చాలా ఉన్నాయి మాకు, మేము చెప్పుకోవడానికి. అది మీరు చెప్పుకోవడానికి టైం కుదరదు మీకు, మీరు పక్క వెళ్ళిపోవాలి మీరు. ఒకటన్నా వైసీ టీడీపీ ప్రభుత్వంలో నీకు వచ్చింది ఏంది, వైసీపీ ప్రభుత్వంలో మాకు వచ్చింది ఏంది అనే చెప్పే దమ్ము నాకుంది. వైసీపీ ప్రభుత్వంలో నాకు వచ్చే దమ్ము ఉంది, టీడీపీ ప్రభుత్వంలో మీకు వచ్చే దమ్ము మీకు ఉందని చెప్పి నా కొడుకు ఈ ఏపీ ఈ ఏపీలో ఒకడు లేడు. అందరూ తాగడం, jagan తిడతాం. టీడీపీ ప్రభుత్వంలో మాకు లేదు, వైసీపీ ప్రభుత్వంలో మాకు వచ్చిన దమ్ము నాకుంది, టీడీపీ ప్రభుత్వంలో వచ్చే దమ్ము మాకు లేదు.
ఈసారి jagan గెలుస్తాడా?
jagan గెలవడం కాదు, jagan పక్కా గెలుస్తాడు.
మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా వస్తున్నాము మేము, ఈసారి ఖచ్చితంగా మాది వచ్చింది, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నారు. ఏంటి మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా చెప్తున్నారు.
ఎవరన్నా ఒక నిమిషం ఒక నిమిషం ఒకసారి చేయబట్టను. ఎవరు ఇప్పుడు అన్న అంటున్నాడు కదా, బీజేపీ ఇది జనసేన పార్టీ టీడీపీ పార్టీ నూట యాభై నూట యాభై వస్తాయి అంటున్నాయి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తే నేను ఏమి ప్రభుత్వంలో బతకం మేము. వాడు వచ్చినాడు అనుకో ఇక్కడ ఏమి ఉండదు. అదే నియోజకవర్గం ఏదైనా కానీ దమ్ము గల్ల పార్టీ ఏదైనా కానీ ఉంటే, వైసీపీ పార్టీ దమ్ము కొట్టే దుమ్ము గల్లా మొగోళ్ళు ఉంటే అయితే ఒకటి. ఇక్కడేదో బ్రో బ్రో ఇక్కడేదో ఇక్కడ మేము మీటింగ్కి వచ్చి మాట్లాడేవని కాదు, మీటింగ్ కాదు. మీరు మీ టీవీ వాళ్ళు ఏ ప్రెస్ వాళ్ళని సరే సపరేట్గా వచ్చి మాట్లాడినా కానీ వైసీపీ పార్టీ గెలిచిద్ది.
మాది అద్దంకి నియోజకవర్గం, బల్లికురవ మండలం. నా పేరు గోపిరాజ్ యాదవ్. మా ఊరు సోమవరపాడు. మాకు ఇప్పుడు దాకా బుచ్చి చేసింది ఏమి లేదు. ట్యాంక్ ఏమో కట్టించాడు మా ఊర్లో, అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితిలో ఉంది. వాటర్ లేవు, ఏం లేవు, చేసింది ఏం లేదు.
మా ఊరు చేసింది ఏమీ లేదు.
మా ఊరు వచ్చేది ఈసారి మటుకి పానెం అనిమిరెడ్డి గెలిపిస్తాం. వచ్చేది పైన వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది అడుగు అడుగు చెప్తా అడుగు.
మరి పవన్ కళ్యాణ్ ఈసారి ఏమీ రాదు అది ఇది అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమో ఈసారి గెలిచేది మేమే ఖచ్చితంగా అంటున్నాడు, పొత్తులు పెట్టుకున్నాడు, నిన్న ఢిల్లీకి వెళ్ళారు. మరి దాని మీద మీ స్పందన ఏంటి?
అన్నా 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 నేను ఒకటే ఈ మాట మీద ఒకటే చెబుతా పొత్తుల గురించి. ఈరోజు మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ టీడీపీ కలిసి చేశారు. మొన్న రాత్రి పోయి నైట్ నైట్ ఢిల్లీకి పోయి నైట్ నైట్ మంత్రాలు చేసి, ఎప్పుడైనా చంద్రబాబు చేసేది ఒకటే నైట్ మంతనాలు, నైట్ నైట్ మంతనాలు చేసి ఈరోజు మళ్ళీ బీజేపీతో కలిసి వస్తున్నాడు. ఒకరోజు మోడీనే తిట్టాడు, మోడీ మీద రాళ్ళు వేశాడు, అమిత్ షా మీద గుడ్లు వేశాడు. అలాంటి మనిషి ఈరోజు మళ్ళీ నేను మోడీతో వస్తున్నా అంటున్నాడు, అమిత్ షా కలిసి వస్తున్నా అంటున్నాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటర్కి కూడా పీకలేరు ఎవరందరూ.
మరి చంద్రబాబు నాయుడు why not Pulivendula అంటున్నాడు కదా.
వైనాడు పులేంద్ర అంటున్నాడు కదా, వైనాడు పులేంద్ర మేము అంటున్నాం, మేము అంటున్నాం వైనాడు కుప్పం, వైనాడు మంగళ, వైనాడు కుప్పం, వైనాడు మంగళగిరి, వైనాడు కుప్పం, వైనాడు మంగళగిరి మేము అంటున్నాం. ఆ రోజు నారా భువనేశ్వరి కూడా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చి నేను నేను కుప్పంలో పోటీ చేయాలని నేను అనుకుంటున్నా అంది భువనేశ్వరి గారు. ఎవరు? స్వయాన చంద్రబాబు నాయుడు గారి భార్య గారు. ఆ రోజు అన్నారు, మీటింగ్లో అన్నారు, చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చి నేను పోటీ చేయాలనుకుంటున్నాను కుప్పంలో అన్నారు. ఎందుకన్నారు? భయం ముట్టే కదా, జగన్మోహన్ రెడ్డి మీద భయం ముట్టే కదా. ఈరోజు మేము అంటున్నాం వైనాడు కుప్పం, వైనాడు మంగళగిరి, ఆల్రెడీ మంగళగిరి ఓడించాం, ఈరోజు కుప్పం కూడా ఓడిస్తాం.
వాలంటీర్లు సరిగ్గా చేయట్లేదు.
వాళ్ళే బుద్ధి చెబుతారు, వాళ్ళే చెబుతారు బుద్ధి.
అన్నా అన్నా దానికి నేను ఈరోజు చెబుతా, అవ్వ అవ్వ తాతలకి అవ్వ తాతలకి ఈరోజు అవ్వ తాతలకి ఈరోజు ఇళ్ళకి పోయి పింఛన్లు ఇస్తున్నారు. అదే ఈగపోతే ఈరోజు సగం మంది ముసలి చచ్చిపోయేవాళ్ళు. ఈ ఎండలకి, ఈ వానలకి, ఈ గాళ్ళకి సగం మంది చనిపోయేవాళ్ళు. ఈరోజు ఈరోజు వాలంటీర్ అనేవాళ్ళు ఇంటికి పోయి పెన్షన్ ఇస్తున్నారు. ఏ పని కావాలన్నా ఇంటికి పోయి చేస్తున్నారు. ఎందుకు? jagan కోసం, jagan నియమించుకున్నాడు, jagan కోసం, jagan కోసం చేస్తున్నారు. చంద్రబాబు ఆ రోజు అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్నారు వాలంటీర్ జాబ్ ఏంది, గోను మంచు గోను సంచులు మోసే జాబ్ అన్నారు. ఈ రోజు ఏమంటున్నాడు? నన్ను గెలిపించండి, నేను మళ్ళీ వాలంటీర్కి అవకాశం ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు ఎందుకు అంటున్నాడు? ఇప్పుడు ఎందుకు అంటున్నాడు? ఇప్పుడు అధికారంలో రావడానికి అంటున్నాడా? దేనికి అంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నవరత్నాలు ప్రకటించాడు. ఈ రోజు ఏమంటున్నాడు? ఆ పథకాలు నేను ఇస్తా అంటున్నాడు. ఆ రోజు ఏమన్నాడు? శ్రీలంక అయిపోద్ది అన్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు? అదే పథకాలు నేను ఇస్తాను, నన్ను గెలిపించండి అంటున్నాడు. అదే పథకాలు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు చేయొచ్చు కదా. ఈ రోజు మళ్ళీ బీసీ డిక్లరేషన్ సౌలు ఇచ్చాడు. నా పేరు గోపిరాజ్ యాదవ్, నేను యాదవ్ అన్న. బీసీ డిక్లరేషన్ మొన్న మీటింగ్ పెట్టాడు. ఇన్ని సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేస్తే అన్నా, పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేస్తే ఈ రోజు కూడా బీసీలు అనేవాడు గుర్తు రాలేదా? ఒకరోజు మీటింగ్లో అన్నాడు, బీసీ తోకలు కత్తిరిస్తా అన్నాడు. బీసీ తోకలు కత్తిరిస్తా ఎక్కువ మాట్లాడ అన్నాడు. వీడియోలు కూడా ఉన్నాయి మీ దగ్గర ఉంటాయి. బీసీ తోకలు కత్తిరిస్తా ఎక్కువ మాట్లాడుతా అన్నాడు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ బీసీ డిక్లరేషన్ రెండు రోజుల క్రితం మీటింగ్ పెట్టారు, మీకు కూడా తెలుసు. ఈరోజు బీసీలు గుర్తొచ్చారు మళ్ళీ. అదన్నీ గుర్తుపెట్టుకొని ఏదైనా ఏమైనా కానీ గెలిచేది jagan.